ఇప్పుడు మనం ఈ ఓలాలో ప్రతి ఓలాలో ప్రతి వెహికల్ ఏ వెహికల్ అయినా సరే మనకి ఈ ఫోర్క్ సౌండ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఈ ఫోర్క్ సౌండ్స్ వచ్చేటప్పుడు మనకి ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి అనే దాని మీద ఇప్పుడు మనం ఈ వీడియో చూడబోతున్నాము. చూడండి, ఇప్పుడు ఈ ఫోర్క్ సౌండ్ అనేది ఎలా వస్తుంది అన్నది చూసారా? చూసారు కదా ఈ సౌండ్, ఈ ఫోర్క్ సౌండ్ అనేది. ఈ ఫోర్క్ సౌండ్ అనేది మనం మనమే డైరెక్ట్గా ఈ ప్రాబ్లమ్ని మనం రెక్టిఫై చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఏ విధంగా చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఈ డూమ్స్ ఏవైతే ఉన్నాయో ముందు మనం ఇవి ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదిగో మనం ఇప్పుడు చూస్తున్నామండి ఇప్పుడు ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలన్నది. చూసారు కదా, ఈ చిన్న క్యాప్స్ లాగా ఉంటాయి మనకి. ఈ క్యాప్స్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలి.
Three three
ఇది మనం ఓపెన్ చేసుకునే టూల్ హెచ్ త్రీ ఎల్ఎంకి అండి. ఇది ఈ హెచ్ త్రీ ఎల్ఎంకి ద్వారా మీరు ఓపెన్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీగా ఓపెన్ అవుతుంది. అది చూస్తున్నారు కదా ఏ విధంగా ఓపెన్ చేస్తున్నామో.
ఓకేనా?
చూసారు కదా ఎలా ఓపెన్ అయింది అనేది. ఇక్కడ చూసారు కదా, ఈ ఫోర్క్ బోల్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని మనం అడ్జస్ట్మెంట్ టైట్ అయితే మనం చేసుకోవాలి. ఇది లూజ్ అవడం వల్ల మనకి ఈ కంప్లైంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఫోర్క్ బోల్ట్ ఏదైతే ఉన్నదో ముందు మనం దాన్ని రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదా, ఓపెన్ అయింది.
ఓకే.
చూసారు కదా, బోల్ట్ అనేది ఓపెన్ అయింది. చూసారు కదా, హ్యాండిల్ అనేది ఈ విధంగా పైకి ఓపెన్ అవుతుంది. పైకి ఇలా ఓపెన్ చేసుకోవాలి.
పాజ్.
చూసారు కదా, ఇంకా ఇది అడ్జస్ట్మెంట్ అనమాట. అది లూజ్ అయింది, దాన్ని మనం ఇప్పుడు టైట్ చేసుకోవాలి.
ముందు కింద కాబట్టి
చూసారు కదా, ముందు ఈ కింద టైట్ చేసుకోవాలి. మీకు ఇలాగా చూడండి, పైన ఒకటి కింద ఒకటి కనిపిస్తుంది చూసారా. ముందు ఆ కిందది మనం టైట్ చేసుకోవాలి, ఆ తర్వాత పైది మనం టైట్ చేసుకోవాలి. మళ్ళీ మనం యథావిధిగా హ్యాండిల్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి. చూసాం కదా, ఈ హ్యాండిల్ తాలూకు బోల్ట్ ఉందాక మనం ఓపెన్ చేసాం కదా, మళ్ళీ మనం దాన్ని యథావిధిగా మళ్ళీ మనం ఫిక్స్ చేసుకోవాలి. ఆ టైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా ఏదే విధంగా ఉండేదో అదే విధంగా మళ్ళీ మనం ఫిక్స్ చేసుకోవాలి. కరెక్ట్గా సిట్టింగ్ అయింది లేనిది ఒకసారి మళ్ళీ జాగ్రత్తగా చూసుకొని మళ్ళీ అదేవిధంగా ఎక్కడ బోల్ట్ అనేది మళ్ళీ జాగ్రత్తగా ఫిక్స్ చేసుకోవాలి.
పాజ్. క్యాప్స్ అలా ఫిట్ చేయండి.
చూసారు కదా, మళ్ళీ అదేవిధంగా ఆ క్యాప్స్ కూడా మళ్ళీ మనం యథావిధిగా ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ స్టార్టింగ్ మనకు వచ్చిన ఈ కంప్లైంట్ చూసారా, అప్పటికిప్పటికి మనకు ప్రాబ్లం రెక్టిఫై అయింది కదా. మీరు ఈజీగా ఈ ప్రాబ్లం అన్నది మీరే రెక్టిఫై చేసుకోవచ్చు. చూసారు కదా ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పాజ్.
ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.